దేవుడు చెప్పిన రీతిగా సేవ చేయకుండా ఇంకొక రీతిగా నీ మనసులో పుట్టినటువంటి, నీ మైండ్లో వచ్చినటువంటి ఆలోచన చొప్పున నువ్వు చేస్తూ విసర్జింపబడిన పరిస్థితిలో నీ సంఘము, నీవు, నీ సేవ ఉన్నా, సౌలుకి 40 సంవత్సరాలు అంటే తను బ్రతికినంత కాలము ప్రభు అవకాశం ఇచ్చాడు. ఇజ్రాయేల్ ప్రజలను దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి నచ్చనటువంటి పని చేసిన ఆయన చనిపోయే కాలానికి ఇజ్రాయేల్ ప్రజలను సౌలు పరిపాలించిన కాలం ఎంతంటే 40 సంవత్సరాలు అన్నాడు. అంటే తన కత్తి మీద తాను పడి చచ్చే పరిస్థితి దాకా దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ ఘడియలో అయినా మారు మనసు పొందుతాడేమో. ఆ మారు మనసు పొందటం సరికాదు కదా. కర్ణ పిశాచాల దగ్గరకు పోయాడు. ఒకప్పుడు ఆయనే ఆ కర్ణ పిశాచాల దగ్గర సోది అడిగేవాళ్ళు, ఆకాశ నక్షత్రాలను చూసి సోది అడిగేవాళ్ళు తరిమి కనబడితే చంపండ్రా అని చెప్పంటే ప్రాణ భయంతో వేరే ప్రాంతంలో దాక్కున్న వాళ్ళ దగ్గరకు పోయాడు ఈయన. దేవుడు నాతో మాట్లాడతలేదు, ఊరీమి ద్వారా తుమ్మీము ద్వారా కానీ ఏ విషయంలో కూడా స్వప్నం ద్వారా నాకు ఏం మాట్లాడతలేదు. రహస్యంగా ఒకళ్ళని పంపించి కనుక్కోమని చెప్పని ఒక దూడను వధించి ఈ సౌలు అనే రాజే మారు వేషం మాయ వేషం వేసుకొని ఆడకపోయి సమూయేలు అనే ప్రవక్త చనిపోయినాడు. అప్పటికి బయటికి రమ్మని పిలిపించాడు. అప్పట్లో ఉన్నాయి అవి. ఒకప్పుడు వద్దనుకున్నాడు ఈ సౌలు. ఎప్పుడైతే పక్కవాడి మీద విషపు చూపు నిలిపాడో దేవుని దగ్గర నుంచి దురాత్మ వచ్చి అతను పట్టింది. దావీదు మీద విషపు చూపు నిలిపితే దేవుని దగ్గర నుంచి సౌలు అనే రాజుని దురాత్మ వచ్చి పట్టింది. అది బట్టి ఇక దావీదును చంప తరిమాడు, ఇక అతను ఉండకూడదని చెప్పాను. ఈరోజు చాలామంది సేవకులు ఈ దురాత్మ దేవుని దగ్గర నుంచి వచ్చి పట్టినటువంటి దురాత్మ చాలామంది ఆ దురాత్మ చేత వెరిపించబడుతున్నారు. వెరిపించబడుతున్నారు కాబట్టి ఏం చేస్తున్నారు వాళ్ళు? వెరిపించబడుతున్నారు దురాత్మ చేత. కాబట్టి ఒక దైవజనుడి ద్వారా శ్రేష్టమైన ఉపదేశం నీ ద్వారా అందనది అతని ద్వారా అందిస్తున్నాడు. దాన్ని బట్టి నువ్వు ఈర్ష్యతో, వ్యసనముతో, విషపు చూపు నిలిపి తప్పుడు మాటలు మాట్లాడుతా, తప్పుడు సాక్ష్యాలు ప్రతిపాదిస్తా, అసలు ఆ సంఘమే లేకుండా సేవే లేకుండా చేయాలంటే నువ్వే లేకుండా పోతావు. అసలు నీకే సేవ లేకుండా పోతి. అసలు ఆ ఉన్న వాళ్ళు కాస్త బీకి ఎవరికైతే వద్దనుకుంటూ అట్నే సౌలు దగ్గర ఉన్న వాళ్ళు మొత్తాన్ని దావీదుకెళ్ళి మలిపినట్టుగా మొత్తాన్ని ఇటు మలుపుతాడు.
కొంతమంది సేవలు ఇది జరిగింది. ఇప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు ఆ సంగతి. కొంతమంది ఇట్లానే విషపు చూపు నిలిపిన వాళ్ళందరూ ఆ సంఘాలు, ఆ సంఘ సభ్యులు మొత్తాన్ని తీసి ఎవరి మీద అయితే వీళ్ళు విషపు చూపు నిలిపారో ఆ దైవజనుడికి ఆ సంఘ సభ్యులను అప్పచెప్పేశాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇది కన్ఫర్మ్, మారదు. ఎందుకంటే నువ్వు చేయాల్సిన సేవ చేయకుండా ఇంకో పని చేస్తున్నావు. దావీదు అంటాడు, సౌలు రాజా, పురుగు వంటి వాడు నేను, మిన్నల్లి, నల్లిలోకెల్లా, నల్లి ఎక్కడ ఉంటుంది? మంచాల్లో ఉంటుంది. మంచాల్లో ఆ కోడుకు కోడుకు మధ్యలోనో ఆ పట్టె మధ్యలోనో నల్లులు ఉంటాయి. మేము చిన్నప్పుడు అవి ఏంటంటే మన మనిషి మీద పడి రక్తాన్ని పీల్చుతూ ఉంటాయి. అవి అక్కడే ఉంటాయి కానీ ఇంకెక్కడికి పో. వాటిని నల్లులు అంటారు. చూసారు ఎవరైనా? మేము చాలా చంపాను, నేను కూడా చిన్నప్పుడు. వాటికంటే చిన్నది మిన్నల్లి, చిన్నదనమాట. అట్లాంటి వాడినయ్యా నేను సౌలు రాజా అంటే మామయ్య అని కూడా అంటలా, సౌలు రాజా అట్లాంటి మిన్నల్లి వాడిని, పురుగు వంటి వాడిని, బలహీనయ్యా, అల్పుణ్ణయ్యా, నన్ను చంపటానికి నువ్వు జరుగుతావేమయ్యా, నేనేం చేశానా? ఆయన ఎంత కీడు తలపెట్టినా కానీ దావీదు పొరపాటును కూడా నువ్వు అట్టవు ఇట్టవు అని చెప్పల్లా. సైలెంట్గా దేవుడికి అప్పచెప్పాడు. దేవుడు తీర్పు వచ్చింది. సౌలుకున్న మొత్తం బీకేసి దావీదుకు అప్పచెప్పేశాడు. దావీదుకు అప్పచెప్పేశాడు. దేవుడు నిన్ను నమ్మాలి సేవలో దేంట్లో అయినా సరే. ఎందుకు వచ్చావంటే ఇటువైపు దేవుడు నిన్ను నమ్మాలా.